అందరికీ నమస్కారం. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో భారతదేశంలోనే అత్యంత దుర్మార్గుడు, దోపిడీదారుడైన సైకో జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి ఈ రాష్ట్రాన్ని అతనికి అప్పచెప్పడం జరిగింది. ఆ రోజున ఐదు సంవత్సరాల పరిపాలనా సమయంలో ఈ దుర్మార్గుడు రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఆస్తుల్ని కుదిరితే దోచుకోవటం లేదా తాకట్టు పెట్టడం, ఆంధ్రప్రదేశ్ని తాకట్టు ఆంధ్రప్రదేశ్గా మార్చి రాష్ట్రంలో ఉన్న విశ్వవిద్యాలయాల ఆస్తులు, ఆర్టీసీ ఆస్తులు, ప్రభుత్వానికి సంబంధించిన అనేక రకాల ఆస్తులు, చివరికి సచివాలయంతో సహా తాకట్టు పెట్టి రాష్ట్ర పరిపాలన కొనసాగించి రాబోయే రోజుల్లో మరొకసారి ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రంలో తను తన వైసీపీ నాయకులు దోచుకోవటానికి ఇంకేం అవకాశం లేదు. కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజల ఆస్తులు కొల్లగొట్టేదానికి దుర్మార్గుడు పథక రచన చేస్తా ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఈ దుర్మార్గుడు తీసుకొస్తున్న చట్టం ద్వారా రేపొద్దున మన ఇళ్లపై, మన భూమిపై మనం హక్కు కోల్పోబోతా ఉన్నాం. ఈ దుర్మార్గుడి చట్టం తీసుకొచ్చి ఏదైనా ఇక్కడ అవకతవకలు జరిగితే మనం కోర్టుకు వెళ్ళలేని విధంగా చట్టాన్ని తయారు చేసి ఆ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్స్ను కూడా వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళని పెట్టుకోవటానికి ప్రిపేర్ అయ్యి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని నమ్మించి మరొకసారి మోసం చేసేదానికి దుర్మార్గుడు ఓటు అడుగుతా ఉన్నాడు. ఈ సైకో జగన్మోహన్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో, నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రాష్ట్రాన్ని దోచేసి లక్షల కోట్ల రూపాయలు సంపాదించి వేల ఎకరాలు భూమి దోచుకున్నావు కదా. ఆ భూమిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి పంచి ఆ పాస్ పుస్తకాలపై నీ బొమ్మ వేసుకో. అంతేగాని రాష్ట్రంలో ఉన్న ప్రజలు వాళ్ళ తాతలు, తండ్రులు, ముత్తాతల నుంచి వచ్చిన భూమి మీద నీ హక్కు ఏంటి? వా వాటిపై నీ ఫోటో ఏంటి? ఆ పాస్ పుస్తకాల మీద రాజముద్ర ఉంది, నీ ఫోటో ఏమైనా రాజముద్ర? అంటే రాబోయే రోజుల్లో నువ్వు ఇంకొకసారి ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకోబోతున్నావు అనే దానికి ఒక జీవోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా అప్రమత్తంగా ఉండండి. దయచేసి ఈ దుర్మార్గుడిచ్చే కోట్ర బాటిల్కో, ఈ దుర్మార్గుడు పంచే రెండు వేల రూపాయల నోటుకో మనం గనక కక్కుర్తిపడి ఓటు వేస్తే రేపొద్దున మీ ఇళ్లల్లో, మీ భూముల్లో, మీ స్థలాల్లో వైసీపీ నాయకులు తమ జెండాలు పాతారు. ఆ తర్వాత మిమ్మల్ని కాపాడేదానికి ఈ రాష్ట్రంలో ఉన్న చట్టాలు లేవు. కాబట్టి రాష్ట్ర ప్రజలు కళ్ళు తెరవాలి. ఈ దుర్మార్గుడిపై పోరాటం చేస్తూ ఈ దుర్మార్గుడు తీసుకొచ్చిన చట్టాన్ని ప్రజలకు తెలియజేసి చైతన్యవంతుపరుస్తున్న నారా Chandrababu నాయుడు గారిపై, nara lokesh గారిపై సిఐడి కేసులు, ఎన్ని కేసులైనా ఎదుర్కొంటాం. ఈ రాష్ట్ర ప్రజల కోసం మా పోరాటం ఆగదు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసేదానికి నారా Chandrababu నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రాష్ట్రాన్ని కాపాడగల శక్తి ఉన్న, రేపు అభివృద్ధి చేయగల ధైర్యం ఉన్న, మనందరి సంక్షేమాన్ని తన రెండు కళ్ళతో చూసి ఈ రాష్ట్రాన్ని కాపాడగల శక్తి ఉన్న ఏకైక నాయకుడు నారా Chandrababu నాయుడు గారు మాత్రమే. రేపు రాబోయే రోజుల్లో మన అమూల్యమైన ఓటుని నారా Chandrababu నాయుడు గారికి మద్దతుగా నిలిచి సైకిల్ గుర్తుపై వేసి ఈ రాష్ట్రాన్ని, మన ఆస్తుల్ని మనం కాపాడుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు నేను కోరుకుంటా ఉన్నాను.